ఆ తర్వాత ఆయన చెప్పాడు, ప్రతి ఇంటికి ఆ పాంప్లెట్ పంపించాడు. పంపించడమే కాకుండా టీవీలలో అప్పట్లో ఈనాడులోను, ఆంధ్రజ్యోతిలోను, టీవీ ఫైవ్లోను ఏ రకంగా అడ్వర్టైజ్మెంట్ ఇచ్చాడు. ఇచ్చి ఆ తర్వాత రెండు వేల పద్నాలుగు ఎన్నికలు అయిపోయిన తర్వాత ఆ పాంప్లెట్లో రాసిన వేటి ముఖ్యమైన హామీలంటూ తాను చెప్పినేటివి ఆయన ఫోటో, మోడీ ఫోటో, పవ దత్తపుత్రుడి ఫోటో, వీళ్ళందరి ఫోటోలు పెట్టి ఆయన సంతకం పెట్టి ఇంటింటికి పంపించిన విషయాలలో ఒక్కటంటే ఒక్కటి కూడా ఆయన కనీసం అమలు చెయ్యని పరిస్థితులన్నీ కూడా మీ అందరికీ సిద్ధం సభల్లో ఆ పోస్టర్ చూపించి చంద్రబాబు నాయుడు గారు సంతకం పెట్టిన ఆ ముఖ్యమైన పాంఫ్లెట్, ముఖ్యమైన హామీల పాంఫ్లెట్ మీ ప్రతి ఇంటికి పంపించిన పాంఫ్లెట్ చూపించి మీ అందరికీ కూడా చెప్పడం జరిగింది. ఒకటే ఒకటి మీ అందరికీ కూడా చెప్తా ఉన్నా, మోసం చేసే వాళ్ళని నమ్మద్దండి, అబద్ధాలు చెప్పే వాళ్ళని నమ్మద్దండి. ఎందుకనంటే ఈరోజు మీ బిడ్డ దాదాపుగా సంవత్సరానికి డెబ్బై వేల కోట్ల రూపాయలు ఖర్చు చేస్తా ఉన్నాడు. ఈ మాదిరిగా ఇంతకు ముందు ఎప్పుడూ జరగల. మీ బిడ్డ ఈ మాదిరిగా ఎందుకు చేయగలుగుతా ఉన్నాడు అని అంటే ఎక్కడా కూడా కరప్షన్ లేకుండా, ఎక్కడా కూడా వివక్ష లేకుండా మీ బిడ్డ తీసుకొచ్చిన సమూహమైన మార్పులు తీసుకొచ్చాడు కాబట్టి ఎప్పుడూ చూడని విధంగా, ఎప్పుడూ జరగని విధంగా ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో ఈరోజు సంవత్సరానికి డెబ్బై వేల కోట్ల రూపాయలు దాదాపుగా మంచి చేసి చేయిస్తూ ఈరోజు పనులు జరుగుతా ఉన్నాయి. కానీ ఈరోజు సూపర్ సిక్స్ అంటా ఉన్నాడు చంద్రబాబు, సూపర్ సెవెన్ అంటా ఉన్నాడు చంద్రబాబు. వాటికి ఇటువంటివన్నీ కూడా కలుపుకుంటే మొత్తానికి చంద్రబాబు నాయుడు గారి హామీలు లక్ష నలభై వేల కోట్లు దాటుతా ఉన్నాయి. అంటే jagan పూర్తిగా వ్యవస్థను పూర్తిగా ఎటువంటి కరప్షన్ లేకుండా, ఎటువంటి వివక్ష లేకుండా డెబ్బై వేల కోట్ల రూపాయలు ఖర్చు చేసే పరిస్థితి jaganకే చాలా కష్టంగా ఉంటే ఆయన సునాయాసంగా నోట్లో నుంచి చెప్పేది అబద్ధాలే కదా అని లక్ష నలభై వేల కోట్ల రూపాయల గురించి చెప్తా ఉన్నాడు అని అంటే ఇక దాని అర్థం ఏమిటి? అందరినీ మోసం చేసేదానికే కదా. ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాన్ని ప్రతి ఒక్కరూ కూడా గుర్తుపెట్టుకోండి. తర్వాత మళ్ళీ చంద్రబాబు నాయుడుకు పొరపాటున ఓటేస్తే మాత్రం పులి నోట్లో తలకాయ పెట్టినట్టే అన్నది ప్రతి ఒక్కరూ కూడా గుర్తుపెట్టుకోండి ఈ విషయాన్ని.